అందరూ ఈ ఆత్మీయ సమావేశం పెట్టుకుని మనందరం కూడా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తూ కూటమి యొక్క ముద్దు ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ పరిపాలన ఎలా జరుగుతుంది, అందరికీ పరిపాలన అనేది అందుతుందా లేదా అనే కార్యక్రమంలో మనందరం కూడా మునిగిపోయి మనందరం కూడా కలుసుకోవడం అనేది చాలా రోజులు అయిపోయింది. ఎవరికి వారే మేమే ఒక పవన్ కళ్యాణ్ అన్నట్టు ఈ నియోజకవర్గంలో తిరిగి పనిచేయడం జరిగింది. మనందరం కూడా ప్రజల సంక్షేమంలో ఉండిపోయాం తప్ప మనందరం కలిసి మన మనసు విప్పి మాట్లాడుకుని చాలా కాలమైంది. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మనందరం కలిసి ఒకసారి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే గారు అయితే ఈ ప్రోగ్రాం పెట్టడందుకు ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకి నేను ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాను, ఏంటంటే నేను ఎప్పుడు చెప్పినా ఒకటే మాట చెప్తాను. ఈ రాజానగరం నియోజకవర్గం నా యొక్క కుటుంబం అనేసే చెప్తాను నేను ఎప్పుడు కూడా. నాది ఒక ఇల్లు కాదు, నాది ఒక గ్రామం కాదు, నాది 83 గ్రామాలు. ఇక్కడున్న జనసేన కుటుంబం, ప్రతి కుటుంబంలో నేను ఒక బిడ్డననేసి నేను ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. ఈరోజు ఇంత గర్వంగా, ఈ స్టేజ్ మీద ఇంత గర్వంగా నేను మాట్లాడగలుగుతున్నానంటే మీరు ఇచ్చిన స్వేచ్ఛ నాకు అది. మీరు ఎంతో స్వేచ్ఛ ఇచ్చి మీరు ఎక్కడికన్నా రావచ్చు, మీరు మా అందరింటికి ఆత్మబంధువు, మా అందరి ఆత్మబిడ్డ, మీరందరూ కూడా నన్ను ఎంతో ప్రోత్సహించి నేను వేసే ప్రతి అడుగులోనే ఇక్కడ అన్నదమ్ములు, అలాగే తండ్రి వరుస అయ్యే వాళ్ళు ఉన్నారు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, బిడ్డలు, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎంతో ఆదరించి మీ ఇంటికి, మీ గ్రామాలకి నన్ను తీసుకెళ్ళినందుకు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బత్తుల కుటుంబం అనేది ఈ రాజానగరం నియోజకవర్గంలో స్థిరస్థాయిగా నిలబడే కుటుంబంగా మీ ముందు ఉంటామనేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అభివృద్ధిని, ఈ పరిపాలనని చూడలేక వైసీపీ నాయకులైతే ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు, కానీ అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. పవన్ కళ్యాణ్ గారు మనకు ఒకటే ఒక మాట చెప్పారు, మీరు రౌడీ రాజకీయం చేయొద్దు, గుండా రాజకీయం చేయొద్దు, బెదిరింపులు బెదిరించొద్దు, మీరు చేయాలనుకునే పని చేయండి, మీరు ప్రజల వద్దకు వెళ్ళండి, వారి సంక్షేమ పాలన గురించి ఆలోచించండి, ప్రతి ఒక్కరి కష్టం మీ కష్టం అని భావించి వారికి పని చేయండి తప్ప మీరు బెదిరింపులకు కానీ రౌడీజాలకు కానీ అసలు వెళ్ళొద్దు. మీ నోటమ్మట సర్వేజన సుఖినోభవంతు అన్న మాట రావాలి తప్ప రౌడీ మాటలు అనేది రావద్దు అనేసి పవన్ కళ్యాణ్ గారు మనకు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా దీవించండి, ఆ దీవెనలో మీరు ఉండాలని చెప్పారు తప్ప మీరు ఎవరిని బెదిరించొద్దు, ఎవరి జోలికి మీరు వెళ్ళొద్దు. మన పార్టీ కాకపోయినప్పుడు కూడా ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు పని చేయండి అనేసి నేర్పించిన మొట్టమొదటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు నేను సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్కులు పట్టుకెళ్ళడానికి వెళ్ళినప్పుడు వైసీపీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి నేను ఎంతో ప్రేమగా వాళ్ళని పలకరించి ఆ చెక్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని చంపేద్దాం, వీళ్ళని పొడిచేద్దాం, వాళ్ళని నరికేద్దాం, వాళ్ళని ఇచ్చేసేద్దాం, వాళ్ళ కార్లు ఆపేద్దాం, వాళ్ళ గేట్లు దాటనివ్వద్దు, వాళ్ళ నాలుకలు కోసేద్దాం, ఇవే మాటలు చెప్తారు తప్ప మీరు ప్రజలకి ఏం చేస్తారన్నది ఒక్కసారి ఒక్కరోజు కూడా చెప్పలేదు వాళ్ళు. అలాంటిది మనం తీసుకురాకుండా మన రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి ప్రదంలో ముందుకు జరిగేలాగా ఎప్పుడు మనం ఎవరికి మంచి చేద్దాం, ఎవరికి తోడుగా ఉందాం అనే అభివృద్ధి పదంలో మీరు అందరూ నడవాలని, మా సోదరులందరూ కూడా మాతో ఉండాలనేసి నేను ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి కూడా చెప్పడం జరిగింది, మీరు తాటాకి చప్పుడులు భయపడద్దు, ఉడత ఊపులకు భయపడద్దు, మీ వెనకాల నేనున్నాను, మీరు నడవండి, మీ వెనకాల మీ ముందు నేను ఉంటానని తెలియజేయడం జరిగింది. కృష్ణారామాని రామకోటి, అలా అదేవిధంగా సాయికోటి రాయవలసిన వయసులో కూడా కొంచెంమంది పెద్దవాళ్ళు రౌడీ రాజ్యాంగం రచింతాం పిల్లలతోనే చెప్తున్నారు. అది చాలా తప్పు. పిల్లలకు మంచి విషయాలు చెప్పండి. మీరు మాట్లాడే మాటలే రేపు పిల్లలకు భావితరాలకి మంచి బాటలుగా నిలబడతాయి తప్ప, అమ్మ దయచేసి ఎవరు కూడా రౌడీ రాజ్యాంగాలు అయ్యి మా రాజానగరంలో రాయించొద్దు, స్టేట్లో ఎక్కడ కూడా రాయించొద్దు, మంచి జరిపించండి, మీ వెనకాల 10 మంది ఉంటారు. ఈ రోజు మీరు 11 సీట్లకు పరిమితమయ్యారంటే మీ రౌడీ రాజ్యాంగమే మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేసింది. అలాంటి రాజ్యాంగాలు తీసేసి ప్రజలకు మంచి చేసే దిశలో మీరు ప్రయాణిస్తే ప్రజల్లో స్థిరస్థాయిగా మీరు నిలిచి ఉండిపోతారనేసి నేను తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీలో మనకేమన్నా మీకు కావలసిన గ్రామాల్లో కానీ అదేవిధంగా నియోజకవర్గంలో కానీ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏ సమస్య వచ్చినా మనందరం కలిసి కూర్చుని పరిష్కరించుకుని ఎన్డీఏ కూటమికి మనం ఎప్పుడు సపోర్ట్ చేయాలని బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ముగ్గురు నాయకులు ఉన్నారు మనకి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉన్నారు. వాళ్ళ మార్గంలో మనమందరం కూడా ఎంతో జాగ్రత్తగా పనిచేసుకుంటూ వాళ్ళు ఇచ్చే ప్రయోజనాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ అనుదినము ప్రజల్లో మనం తోడుగా ఉండి మరొక్క 15 సంవత్సరాలు మనమే జనసేన పార్టీయే ఇక్కడ రాజానగరాన్ని రెపరెపలాడేలాగా మీరందరూ కృషి చేస్తారని ఈ స్థాయిలో మనం కన్నా ఇంకా రెట్టింపు చేసుకుంటూ ఇదే సమావేశాలు ఒక రాజానగరం నియోజకవర్గానికి పరిమితం అవ్వకుండా ప్రతి గ్రామంలో నెలకో 2 నెలకో ప్రతి గ్రామంలో మనం ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రజల్ని ఇంకా మనలో కలుపుకుని వారికి ఏ ఇబ్బందులు ఉన్నాయి ఏంటనేది మనం అందరం కలిసి చర్చించుకుని మన రాజానగరం నియోజకవర్గంలో జనసేన అనేది ముందుండాలి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనేది రాజానగరంలో గుర్తించారు కాబట్టే త్రిపురారితో పోర్చి ఫస్ట్ నియోజకవర్గంలో ఫస్ట్ది అనౌన్స్ చేసిన సీటు మన రాజానగరం సీటు. అలాగా రాజానగరం అనేది ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో ఉండిపోయేలా మీరు అందరూ కష్టపడి పనిచేస్తారని, మమ్మల్ని నమ్మి మీరు ముందుకు వెళతారని, పవన్ కళ్యాణ్ గారు ఊహల్లో మీరు అందరూ ఉంటారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.